ఎల్కా వెంకన్న ఆధ్వర్యంలో, కల్లూరి లతా మధు ఆధ్వర్యంలో దాదాపు సిరిసిల్ల పట్టణంలోని అతి పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటుందంటే చాలా సంతోషం. అన్ని వాటిలల్లా డెబ్బై ఐదు, వంద, వంద యాభై, రెండు వందలు. ఇక్కడ ఏందో మా గణేష్ గారు ఆడపడుచులు మూడు వందల యాభై మంది గణేష్ గారు, ఇటు తారక రామారావు నూట యాభై మంది అట. ఈ నూరు వందల యాభై, నూట యాభై, ఐదు వందల మంది ఇవాళ ఆడపడుచులతోటి ఇంత చక్కటి కార్యక్రమం ఈ రోజు కలకాలు ఆడుతుందంటే దీనికి ఎవరు అనుకుంటున్న కారణం పెద్దలు తారక రామారావు గారు మంచి ఆలోచన కొరకు ఇంత మంచి ఆడపడుచులు దాదాపు ఆరేడు వేల మందికి ఈ రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసి దానికి రథసారథిగా మా జిల్లా అధ్యక్షుడు మేము అందరం ఈ రోజు ఈ కార్యక్రమాల్లో నిన్న ఇరవై వార్డులు, ఇవాళ పద్దెనిమిది వార్డులు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇంత చక్కటి కార్యక్రమం రూపకల్పన చేసి అందులో పెద్ద ఎత్తున మన ఈ రెండు వార్డుల నుంచి చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మీ అందరి తరపున ఈ సంక్రాంతి తరపున మన ఇంత చక్కటి కార్యక్రమం రూపకల్పన చేసిన పెద్దలు తారక రామారావు గారికి మరి మన అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
పిల్లలు, మా చిన్నారులందరూ కూడా, మా తల్లులందరూ కూడా వారి వారి రంగంలో భూమి మీద పరిచిండ్రు. చాలా సంతోషం. పండగ సందర్భంగా ముగ్గుల పండుగ నిర్వహించి మీ అందరినీ కూడా ఆ పోటీలో పాల్గొనాలని చెప్పేసి మంచిగా స్నేహపూర్వకంగా ఆనందోత్సాహాల మధ్యన సంక్రాంతి జరుపుకోవాలని చెప్పేసి మనందరి ప్రియతమ నేత కేటీ రామారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి సూచనల మేరకు.
జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి. నాయకత్వం, వర్ధిల్లాలి.